Jarugumalli మండలంలోని కామేపల్లి గ్రామం నందు ఉన్న కమిటీ హాల్లో ఉన్న వేప చెట్టు నుండి పాలు కారడం జరుగుతుంది. ఇది చూసిన కొంతమంది భక్తులు ఇది పోలేరమ్మ తల్లి మహత్యం అంటూ పూజలు చేస్తున్నారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి చూస్తున్నారు.
మా పిల్లలకి నువ్వు పక్కవు.
అవసరం లేదు, ఇప్పుడు పడదు పడదు పడదు. ఈ దారం దీనికి టచ్ అయిపోతే
నువ్వు పక్కరా నారాయణ.
తడుస్తుంది, అడ్డు పెట్టమ్మా.
ఇక్కడ బొట్టుకలు అయితే పడట్లేదు బాబాయ్, కిందకి
పడుతున్నా.
పడుతున్నాయా?
కింద కవర్లో పూలు తెచ్చిల్లా, ఆ పూలు తీసుకురండి.
చిన్ను, ఆ కవర్ ఎత్తుకోరమ్మా.
ఏంది?
అలా కవర్ ఎత్తుకోరా.
ఎందుకో వస్తున్నా ఉండి ఫోన్ పట్టుకొని ఉన్నా.
గాలికి ఏం కాదు కదా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఈ అడ్డం పెట్టు పిన్ని, ఈ ఇళ్ళ రాళ్ళు
పూలు.
అడ్డం పెట్టేసి.
ఆ కవర్ ఎత్తుకోరమ్మా, నువ్వు తాకట్టుగానే.
అంతా అతి అతి
ఓకేనా?
ఉంటుంది ఇంకా. అన్నీ వెలిగిత్తా.
5.
పిన్న ఆ పిల్ల చూడు చెప్పినావు.
నువ్వు ఆమె ఇసుకిచ్చావు అనుకో, ఎన్నించి దెంకేది.
అమ్మ కడవరకు పెట్టమ్మా అంతే. అది కూడా తెలియదా నీకు?
తింటాం తప్ప చేయని తెలుసు మాకు.
ఏమా?
ఇటు పక్క గుచ్చు, ఇటు పక్క మెట్లు ఆ నిలబడవు పిన్ని, కిందకి వెళ్తాయి.
హలో, వాళ్ళిద్దరు బాధ చూడు బాబాయ్.
ఇప్పుడు నీటి
నారాయణ బాబాయ్, అలా వాళ్ళిద్దరు బాధ చూడు, ఆ జంట బాధ.
ఏమైంది? నాన్న పనికి వెళ్ళాడేమో.
వెళ్ళాడు. ఆహా, ఎప్పుడు నా మీద పడి చేస్తావు ఎందుకు నువ్వు అంటది మా నాన్న, మా నాన్న, మా అమ్మ. మా పొంగలన్న నిందురా. వీళ్ళు ఆట తెచ్చిరే, నన్ను పిలవడం ఎక్కువైపోయింది వచ్చిన కానీ.
నిన్న
ఏదో మామ రారా అంటున్నాడు.
చెప్పు, ఏం చెప్పు.
ఏందో చెప్పు మామా, ఏందో చెప్పు. గుడికాడికి పోయిద్దామనా? సరే సరే. చిన్నంగా ఇస్తరాకు తేలేదుగా పిన్నా.
తెచ్చుకున్నా, ఇది సరిపోతాయి.
లే, వీడియో తెస్తుంటే నీ ఫోన్ కంటే నా ఫోన్లో క్లారిటీగా వస్తుంది కదా మా. అది చూడు, ఎందుకమ్మా మీ ఫోన్లో
మనం రేపు 50,000 రూపాయలు ఫోన్ తెద్దాం బిడ్డ.
తెచ్చుకో, లచ్చి పెట్టి తెచ్చుకో, నా ఫోన్ ముందు పనికిరాదుగా.
కింద పెట్టాలా మహేష? పైన బండ మీద పెట్టాలా?
కింద పెట్టు మనం.
అక్కడ పెట్టు కింద.
కింద
నువ్వు ముగ్గేసావు చూసావా, దాని దీపారాధన చేసిల్లా, దానికి ఎదురులో పెట్టు. అరే
కింద కట్టు.
ఇక్కడ
ఆడ పెట్టు.
మహేష్ గారికి తెలుసా ఎంత మొహం దానా.
ఇద్దరిని అడుగుతున్నాను.
ఒక 5 5 5 గంటలు పెట్టు.
ఒక స్టెప్ లోనే పెట్టాలి చరణ్.
ఒకే స్థలంలోనే పెట్టు. 4, ఇప్పుడు పెట్టేది 5. ఆ గంటితోటి బెల్లపన్నం మధ్యలోకి గుంటాలు చేసి ఆ పప్పు వేయి.
అది మా అటు పక్క ఆ డీస్ పెట్టింది దానికి చాలా పైకి.
ఆ పక్కకు
మన అమ్మవారు అని చెప్పి మా అమ్మవారు మన అంటే మళ్ళీ తేడా.
ఇక్కడ టైల్స్ పగులుతాయేమో.
టైల్స్ వెళ్తే ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకున్న కాయ రాయి దాపమ్మా.
లేదు, ఏదైనా రాయి ఒకటి
మాయ్, ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకున్న రాయి దాపో.
ఇంట్లో ఇక్కడ కొడితే పగులుతాయా?
ఇంట్లో లేదా?
టైల్స్ పగులుతాయా?
అయ్యా అది ఉండదయ్యా.
రాయిలే.
చిన్న ఇంట్లో రాయి
ఇంట్లో రాయి లేదు.
ఉంది.
టెంకాయ కొట్టుకుంటున్నా రాయి మీ ఇంట్లో వాళ్ళ
ఇంట్లో ఉన్నారు.
మావా అమ్మవారు అని చెప్పారు మావా. మా అమ్మవారు ఇంకా నాకు దూరం లేదు, నేను ఇక్కడికి వచ్చాను, ఎన్న ఉన్నాను, ఇంకెన్నా ఉన్నాను, సర్పలోకంలో తిరుగుతున్నాను, సర్పలోకంలో తిరుగుతున్నాను, పాలు ముందు కూడా పడ్డాను నేను, తర్వాత అదృష్టం అని చెప్పేస్తున్నాను.
బాలుడు నేనే.
నువ్వు కాదులే ప్రతా మావలే.
ఏమావా?
ప్రసాద్ మామ.
అమ్మా.
5 వారాలు చేయండి, ఇదే పొంగల్ పెట్టి
మామాయ్, ఏడున్నాయమ్మా నీళ్ళు?
నీళ్ళు ఇప్పుడు లేవు.
ఆ బకెట్లో లేవా? వెనక మా.
స్టార్ట్.
మామూలుగా ఒక 4-5 రోజుల నుంచి పిల్లలు అక్కడ నైట్ పూట క్యారమ్స్ ఆడుకుంటున్నారు. ఆడుకుంటే వాళ్ళు పైనుంచి ఏదో వర్షం నీళ్ళు పడుతున్నాయి, వర్షం నీళ్ళు పడుతున్నాయి అంటే మేము మామూలు కేర్లెస్ చేయలేదండి. ఉదయం ఇవాళ నేను 6 గంటలకు షాప్ తీసేటప్పుడు ఎందుకు అటు చూశారు మా చెట్టు సైడ్ అక్కడ తెల్లటి మచ్చ ఉంటే సార్ దగ్గర పోయి చూస్తే పాలు కారుతున్నాయి. సరే ఇదేంది అని చెప్పేసి మా వాడిని ఒక నారాయణని ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళని తీసుకొని చూశారు. చూస్తుంటే పైనుంచి పాలు కారుతా ఉన్నాయి.
పాలు దేని
అడిగితే ఆయన ఏం చెప్పాడంటే ఒక 5 మంది చేత అక్కడ పూజ చేయించి కొబ్బరికాయలు కొట్టండి అని చెప్పి అన్నాడు. మాకు డౌట్ ఇంకా క్లియర్గా మాకు అర్థం కాకపోతే బస్తీకి పంపించాం ఒక 5 మందిని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా తెలుసు, మాకు తెలియదు అసలు,
ఎందువల్ల కారుతున్నాయని మీకు తెలీదు. పాలు ఎందువల్ల కారుతున్నాయో మీకు తెలీదు.
మాకు తెలియదు
హ్మ్. సో, అది పోలేరమ్మ దేవస్థానం ఆ మహిమల వల్ల కారుతున్నాయని చాలామంది అంటున్నారు.
అని.
అది
అంటే అది కూడా అయ్యి ఉండొచ్చేమో, మాకు తెలియదు, క్లారిటీగా తెలియదు.
అది కూడా అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
మేము ఓన్లీ చూసింది మాత్రం మేమే.
హ్మ్.
కానీ అది అక్కడ పోలవరం వల్ల కారుతుందో లేకపోతే దేని వల్ల కారుతుందో మాకు తెలియదు.
హ్మ్. ఓకే.